Channel మొదటిసారిగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మిగతాది మీకు ఏ చోట అయితే ఇబ్బందికరమైనటువంటి సబ్జెక్ట్ ఉందో దానికోసం మీరు కింద కామెంట్ చేయండి, ఇక్కడ ఈజీ చేస్తూ కోడ్ ఇవ్వండి అని. సో ఇంకా చాలా ఉన్నాయి, చాలా కోడ్స్ మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇంకా విషయంలోకి వస్తే ఈ వీడియోలో మనం ప్రధానంగా చూడబోతున్నటువంటి రెండు ప్రాథమిక అంశాలు, ఒకటి ఆ ప్రియాంబుల్లో వరుస పదాల కోడ్ సింపుల్గా గుర్తుపెట్టుకునే ట్రిక్ ఒకటి. ఇక అదేవిధంగా భారతదేశానికి స్వతంత్రం ఇవ్వడం కోసం, పాకిస్తాన్ భారత్ విభజన కోసం పురుగొల్పినటువంటి ప్రధానమైనటువంటి ప్లాన్స్ని చూసే ప్రయత్నం చేద్దాం. చాలా సందర్భాల్లో క్రింద ఇవ్వబడినటువంటి జత సరి అయినది ఏంది, సరికానిది ఏంది అనేది చాలా సందర్భాల్లో అడగడం జరుగుతుంది. వాటి మీద కొంత స్పష్టత అనేది కావాల్సినటువంటి అవసరం ఉంది. సింపుల్గా ఒక్క కోడ్తో మీకు ఆ జతలకు సంబంధించినటువంటి సరైనది, కానిది, అయినది చూడడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి కోడ్ ఎం సివిఆర్ ప్లాన్స్ అని గుర్తుపెట్టుకోండి. సివిఆర్ న్యూస్ ఛానల్ మీకు ఆల్రెడీ తెలిసిందే. సో ఎం సివిఆర్ ప్లాన్స్ అని గుర్తుపెట్టుకోండి. ఎం అంటే Mountbatten plan nineteen forty seven, C అంటే cabinet mission plan nineteen forty six, V అంటే Wavell plan nineteen forty five, R అంటే రాజగోపాలాచారి ప్లాన్ నైన్టీన్ ఫార్టీ ఫోర్. ప్రధానంగా ఇవి ఏంటి అని అంటే భారత్కు అండ్ పాకిస్తాన్కి స్వతంత్రం ఇవ్వడం కోసం నాడు బ్రిటిష్ గవర్నమెంట్ని సజెస్ట్ చేస్తానికి వచ్చినటువంటి ఆ నాలుగు ప్రధానమైనటువంటి ప్లాన్స్. మనకు చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో, ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఏదైతే కాన్స్టిట్యూషన్ యొక్క పరిణామ క్రమం ఉందో దానికోసం ప్రతిసారి అక్కడి నుంచి ఒకటి రెండు ప్రశ్నలు వస్తే క్రింది వారిలో సరికాని జత ఏంది, సరైన జత ఏంది, ఏ ఇయర్లో వచ్చింది, ఏ ఇయర్ సరి అయినటువంటి ఇయర్ ఏంది, సరికాని ఇయర్ ఏందని అడగడానికి అవకాశం ఉంటుంది. చాలా సందర్భాల్లో ప్రశ్న రావడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎం సివిలియన్ ప్లాన్స్ సూటిగా స్పష్టంగా గుర్తుపెట్టుకోవడం కోసం ఈ ప్లా కోడ్ని రూపొందించడం జరిగింది. ఇక మరొక కోడ్ వచ్చేసి ఎస్ఎస్ఎల్పిజి. ఎల్పిజి గ్యాస్ మీకు తెలిసిందే. ఇంక దాని ముందు రెండు ఎస్లు పెట్టుకోండి, ఎస్ఎస్ఎల్పిజి. ఇది కూడా చాలా సందర్భాల్లో ఇక్కడ నుంచి ప్రశ్న ఏమని వస్తుందంటే ఈ ప్రావేశికకు సంబంధించినటువంటి వరుస పదాలు ఏ అయితే ఏ విధంగా పొందుపరిచారు రాజ్యాంగ నిర్మాతలు, ప్రస్తుతం ఎలా ఉంది ప్రావేశిక అన్నప్పుడు, సో సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, గణతంత్ర, ప్రజాస్వామ్య అనే పదాలని సింపుల్గా గుర్తించడం కోసం మీకు ఈ ఎస్ఎస్ఎల్పిజి అనే కోడ్ బాగా వర్కౌట్ అవుతుంది. కంపల్సరీ ఇక్కడి నుంచి కూడా ప్రశ్న రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. చాలా సందర్భాల్లో ఇక్కడి నుంచి కూడా ప్రశ్న కనిపిస్తుంది. సో వచ్చినటువంటి ప్రశ్నని ఖచ్చితంగా మళ్ళీ వస్తే ఎట్టి పరిస్థితులు వదల వదలొద్దు కాబట్టి మీకు ఈ కోడ్ని సింపుల్గా అందించే ప్రయత్నం చేస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాలాగే ఇంకా సర్వీస్ ఇవ్వాలి. మన ఛానల్లో డెవలప్మెంట్ తక్కువగా ఉంది కాబట్టి నలుగురికి షేర్ చేసే ప్రయత్నం చేయండి వీడియోని. Thank you, thank you so much. సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.